బడిలో ఓనమాలు దిద్దుకుంటూనే నాట్యకళను అభ్యసించిందా అమ్మాయి. హైస్కూల్ పూర్తయ్యేలోపు వందల ప్రదర్శనలిచ్చి బహుమతులు గెలుచుకుంది. ఈసారి దేశవ్యాప్త పోటీని తట్టుకొని జాతీయ కళా ఉత్సవ్లో మొదటి స్థానంలో నిలిచింది. అంతేకాదు ప్రధాని మోదీతో కలిసి పరీక్షా పే చర్చలో పాల్గొనే అవకాశము అందుకుంది. ముగ్ధ మనోహర నృత్యంతో మెప్పిస్తూనే రంగుల కళతోనూ ఆకట్టుకుంటోంది బహుముఖ ప్రజ్ఞాశాలి Rishika.
ప్రతి ఒక్కరికి చిన్నతనంలోనే ఏదో ఒక రంగంపై ఆసక్తి కలుగుతుంది. కానీ చదువుల ఒత్తిడికి తలొగ్గి చాలామంది ఇష్టాలు పక్కన పెట్టేస్తుంటారు. తపన ఉండాలే కాని ఆశయాలకేదీ అడ్డుకాదని నిరూపిస్తోంది ఈ అమ్మాయి. అద్భుత నృత్యంతో జాతీయ స్థాయిలో విజేతగా నిలిచి ప్రధాని మోదీ ప్రశంసలు అందుకుంది. చదువుతో పాటే ఒకేసారి నృత్యకారిణిగా, చిత్రకారిణిగా సత్తా చాటుతోంది. అద్భుత హావభావాలు పలికిస్తూ చూడముచ్చటగా నర్తిస్తోన్న ఈ యువతి పేరు Rishika Govada. PM Shri Visakha Waltair railway కేంద్రీయ విద్యాలయంలో ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతోంది. తల్లి రామలక్ష్మి ప్రోత్సాహంతో రెండో తరగతి నుంచే శాస్త్రీయ నృత్యంలో అడుగుపెట్టింది. అమ్మను చూసి పెయింటింగ్ పైన మక్కువ పెంచుకుంది. ఏకాగ్రతతో నిరంతర సాధన చేసి తక్కువ సమయంలోనే ప్రదర్శనలిచ్చే స్థాయికి ఎదిగింది Rishika. స్కూల్ టీచర్ త్యాగరాజు సూచనతో కృష్ణవేణి దగ్గర శిక్షణ తీసుకోవడం మొదలుపెట్టింది. 9 ఏళ్లుగా ఎన్నో నృత్య వేదికలపై కళాభిమానుల కితాబులు, బహుమతులు అందుకుంది.
నేను డాన్స్ సెకండ్ క్లాస్ నుంచి నేర్చుకోవడం జరుగుతుంది. ఇప్పటికీ 9 ఇయర్స్ అవుతుంది. నేను కళా ఉత్సవ్లో పార్టిసిపేట్ చేసి నాకు గోల్డ్ సంపాదించడం చాలా సంతోషంగా ఉంది. అలాగే నేను ప్రైమ్ మినిస్టర్తో కలవడం, పరీక్షా పే చర్చలో పాల్గొనడం, ఇంకా రిపబ్లిక్ డే పరేడ్లో కూడా పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. దీనికి అంతటికీ కారణం మా అమ్మ, ఇంకా మా డాన్స్ గురువు ఆర్ కృష్ణవేణి ఈశ్వర్ గారు, ఇంకా చాలా గైడెన్స్తో నన్ను ఇలా ముందుకి నడిపిస్తున్న ద్వారం త్యాగరాజ్ గారు. నాకు ఈ డాన్స్ గురువుని సజెస్ట్ చేసింది కూడా ద్వారం త్యాగరాజ్ గారే. నేను ఆయనకి ఎప్పుడూ రుణపడి ఉంటాను.
కేంద్రీయ విశ్వవిద్యాలయం నిర్వహించే సాంస్కృతిక కార్యక్రమాల్లో ఏటా ప్రదర్శనలిస్తోంది Rishika. అలా కళా ఉత్సవ పోటీల్లోనూ ఒక్కో స్టేజ్ దాటుకుంటూ జాతీయ స్థాయికి ఎంపికైంది. కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించే కళా ఉత్సవ్లో దేశవ్యాప్త కళాకారులకు దీటుగా ప్రతిభ కనబరిచి ప్రథమ బహుమతి కైవసం చేసుకుంది.
కేవీ నేషనల్స్లోని కోల్కతా వెళ్ళాము. అక్కడ ఫస్ట్ రావడం జరిగింది. అప్పుడే కళా ఉత్సవ్ పార్టిసిపేట్ చేయడానికి ఛాన్స్ వచ్చింది. కేవీ నేషనల్స్లో 25 స్టేట్స్ ఆఫ్ కేవీస్ వచ్చాయి. కళా ఉత్సవ్లో 39 హోల్ కంట్రీ నుంచి ప్రతి ఒక్క స్టేట్ నుంచి ఒక్కొక్కరు రిప్రజెంట్ చేశారు. నేను ఏపీని రిప్రజెంట్ చేయడం జరిగింది.
చదువు, నృత్యం సమన్వయం చేసుకుంటూనే చిత్రకళలోనూ ప్రావీణ్యం సంపాదించింది Rishika. ఈ మధ్య విశాఖలో తన పెయింటింగ్లతో ప్రదర్శన ఏర్పాటు చేసింది. భారతీయ సంప్రదాయ చిహ్నమైన శాస్త్రీయ నృత్యాన్ని చేతనైనంత మందికి చేరవేయడమే ధ్యేయమని చెబుతోంది.
గోల్ ఏంటంటే నేను ఒక డాన్స్ క్లాస్ పెట్టి నాలాగే అందరికీ లైక్ ఇదొక డాన్స్ని ఒక డివైన్ థింగ్గా నేర్పించి అందరికీ, నేను ఒక్కదాన్నే కాకుండా నేను ఒక హై పొజిషన్కి వెళ్ళి వాళ్ళకి కూడా డాన్స్ అంటే ఏంటి అని తెలియజేస్తూ నేర్పించాలనేది నా గోల్. ఇంకా నా గురువులు, అమ్మ, అందరి గోల్ కూడా. నాకు డాన్స్తో పాటు ఆర్ట్ అంటే కూడా చాలా ఇష్టం. పెయింటింగ్స్ వేస్తూ ఉంటాను.
తనలాగా అభిరుచులకు దూరం కాకూడదనే ఉద్దేశంతో కుమార్తె ఇష్టాలకు వెన్నుదన్నుగా నిలుస్తున్నానని అంటోంది Rishika తల్లి. కళా ఉత్సవ్లో గెలిచి ప్రధానితో మాట్లాడే అవకాశం కల్పించిందని ఆనందం వ్యక్తం చేస్తోంది.
తను 10th క్లాస్లో ఉండగా కళా ఉత్సవ్కి పార్టిసిపేట్ చేసిందండి. అంటే కేవీ నుంచి KV cluster, regional, KV nationals, తర్వాత కళా ఉత్సవ్ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అక్కడ కూడా మొదటి స్థానంలో నిలవడం వలన పరీక్షపై చర్చకి, రిపబ్లిక్ డే ప్యారెడ్కి కూడా మాకు స్పెషల్ ఇన్విటేషన్ వచ్చింది. దీనికి చాలా సంతోషిస్తున్నామండి. మోదీ గారిని కలవడం కూడా చాలా హ్యాపీగా ఉంది. తనతో పాటు నేను కూడా పార్టిసిపేట్ చేశాను. నేను తనకి ఇన్ని చేసినా కూడా తనకి సపోర్ట్ చేసింది, తనలో ఒక కళని గుర్తించింది స్కూల్లో పనిచేస్తున్నటువంటి డాక్టర్ డివికేజీ త్యాగరాజు గారండి. ఆయనే సపోర్ట్ చేశారు. ఈ తినకి మంచి గురువు గారు కూడా ఉండాలని చెప్పి ఆర్ కృష్ణవేణి ఈశ్వర్ గారిని మాకు సజెస్ట్ చేశారు. ఆవిడ కూడా తనకి చాలా ఇష్టం పెరిగేలాగా నేర్పిస్తున్నారండి. పిల్లలకి ఒక మంచి గురువుల్ని, మంచి విద్యని ఇవ్వగలుగుతున్నానని చాలా సంతోషిస్తున్నానండి. ఇకపై కూడా తన్ని ఇలానే సపోర్ట్ చేస్తానండి.
మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన తల్లిదండ్రులు, గురువుల ప్రోత్సాహంతో కోరుకున్న రంగాల్లో ప్రతిభ చాటుకుంటోంది Rishika. త్వరలోనే జపాన్ వాసులకు మన నృత్య వైభవాన్ని పరిచయం చేసే అవకాశం దక్కిందని గర్వంగా చెబుతోంది. గొప్ప కళాకారిణిగా గుర్తింపు తెచ్చుకోవాలని ఆకాంక్షిస్తోంది.